కోవూరు ప్రజలు ప్రసన్నకుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించి మంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత కోవూరు ప్రజలపై ఉందని వైసీపీ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి అన్నారు. గురువారం రాత్రి మండలంలోని కొత్తూరు, ఇందుకూరుపేట గ్రామాలలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. కొత్తూరు, ఇందుకూరుపేట ప్రజలు మేళతాళాలతో విజయసాయిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ కోవూరు అంటే నల్లపరెడ్డి కుటుంబానికి కంచుకోట అని పేర్కొన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అక్రమంగా సంపాదించిన డబ్బుతో కోవూరు నియోజకవర్గ ప్రజలను కొనలేరని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడారు. వేమిరెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ యువజన విభాగ అధ్యక్షులు నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి, జొన్నవాడ ఆలయ చైర్మన్ మావులూరు శ్రీనివాసులు రెడ్డి, ఆంధ్రప్రదేశ్ పశుగుణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్ యాదవ్, గునుపాటి సురేష్ రెడ్డి, భీమవరపు వెంకటకృష్ణారెడ్డి, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ దిగ్గజం దివంగత నేత నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కుటుంబానికే ఇది ఒక కంచుకోట అన్నటువంటి విషయంలో సందేహం లేదు. ఆయన వారసుల్నే మీరు ఇప్పటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నని 9 సార్లు ఎన్నుకోవడం జరిగింది. మరొక్కసారి మీరు ఎన్నుకుంటారనని మీ యొక్క సమస్యల్ని పరిష్కారానికి ఆయన అహర్నిశాలు కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి వేస్తారనని నేను మనసారా కోరుకుంటా ఉన్నా. కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థికి ఘన విజయం తథ్యం అన్నటువంటిది ఈ యొక్క స్పందన చూస్తేనే తెలుస్తా ఉంది. గుండె లోతుల్లో నుంచి మీ పట్ల మీరు చూపిస్తున్నటువంటి అభిమానం, మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ చూస్తూ ఉంటే నిజంగా ఏ నాయకుడికైనా చాలా ఆనందం కలుగుతూ ఉంది. అన్న చెప్పినట్లుగా ప్రతి గడప గడపకి వచ్చారు, ఆ ఆఫీసర్లను తీసుకొచ్చారు, వాలంటీర్స్ని తీసుకొచ్చారు, సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చారు, పరిపాలనని మీ గ్రామానికి ఇళ్ల వద్దకు తీసుకొచ్చారు. చేయాల్సిందంతా కూడా శాసనసభ సభ్యుడిగా ఆయన చేయడం జరిగింది. కాబట్టి మీలో ఒకటిగా సహజీవనం చేస్తున్నటువంటి అన్నగారిని గెలిపించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి స్టేట్ లెవెల్ మాయగాడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది చంద్రబాబు నాయుడే అని చెప్పుకోవచ్చు. స్టేట్ లెవెల్ మాయగాడు అంటే చంద్రబాబే.
చంద్రబాబు నాయుడు అభ్యర్థులుగా డబ్బు సంచులతో ఉన్నటువంటి ఈ యొక్క అవినీతికి పాల్పడి డబ్బులు సంపాదించినటువంటి దంపతులను ఇద్దరిని, ఒకరిని పార్లమెంటు సభ్యులుగా, ఒకరిని అసెంబ్లీకి నిలబెడతా ఉన్నారు. వేమిరెడ్డి గారు ఆయన చాలా గొప్పలు చెప్పుకుంటారు, నా పైన ఏది కేసులు లేవనని. ఎలా ఉంటాయి? ఆయన చెప్పే దాంట్లో కూడా అబద్ధం. ఆయనకి ఎకనామిక్ అఫెన్సెస్ కోర్టులో కొన్ని కేసులు ఉన్నాయి. ఎందుకనంటే ఆర్థిక నేరాలన్నీ కూడా ఆయన మీద కూడా ఉన్నాయి. కానీ తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తను ఆదాయ పన్ను కట్టకుండా ఎగ్గొట్టినటువంటి కేసులన్నీ కూడా అఫిడవిట్లో పొందుపరచడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలి. ఇది అక్రమ సంపాదన అన్న చెప్పినట్లుగా మీరు ఎంత ఇచ్చినా కూడా మీరు తీసుకోండి అని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక అసెంబ్లీకి వేమిరెడ్డి గారిని అడగాలి, ఏమిరెడ్డి ఎలా నువ్వు సంపాదించావనని మీరు అడగాలి, ఏమి రెడ్డి అని. అలాగే ప్రశాంత్ రెడ్డిని మీరు కానీ ఆదరిస్తే ప్రశాంతి అని ఆవిడ మీకు అశాంతినిస్తుందే కానీ ప్రశాంతతనివ్వదు అని తెలియజేస్తాను. ఒక్కసారి వీళ్ళ గత చరిత్ర అంతా కూడా మీరు తెలుసుకోవాలి. మీరే తెలుసుకోండి, మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడైనా ప్రపంచంలో నాయకులంటే రెండు రకాలుగా ఉంటారు. ఒకరు బార్న్ లీడర్స్, అంటే పుట్టుకతోనే వాళ్ళు నాయకులుగా పుడతారు, ఆ నాయకత్వ లక్షణాలు వస్తాయి. 60 సంవత్సరాల పాటు పైగా ప్రజాసేవలో ఉండి రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం. కొంతమందికి అక్వైర్డ్ లీడర్షిప్ అంటే తర్వాత నాయకులు అవుతారు, అటువంటి అక్వైర్డ్ లీడర్స్ వస్తారన్నమాట. అన్న.
అతని వల్ల ముగ్గురు మహిళలు బలి అయిపోయినారు మన నెల్లూరు జిల్లాలో. పేర్లతో సహా నా దగ్గర ఉన్నాయి, నేను రుజువు చేసేదానికి సిద్ధం. కొంతమంది భర్తలైతే మతి స్థిమితం కోల్పోయారు ఇతని వల్ల. ఈ రోజేదో పెద్ద నిజాయితీ పరుడు మాదిరిగా, ఆయన ఏదో కష్టపడి బాగా డబ్బు సంపాదించిన వాడి మాదిరిగా ప్రజల్లోకి వస్తా ఉన్నారు డబ్బు ఎత్తుకొని. మీకందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఓటుకి 5,000 ఇస్తుందంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే తీసుకొస్తా ఉన్నారు. అందులో మన నియోజకవర్గం చాలా చైతన్యవంతులు ప్రజలు, చాలా నిజాయితీ గల వాళ్ళు. మన జిల్లాలోనే కోవూరు నియోజకవర్గానికి ఒక గుర్తింపు ఉంది. ఎవ్వరు కూడా కోవూరు నియోజకవర్గంలో ఈ ధనవంతుల్ని, కోటీశ్వర్లను చూసి ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. గతంలో చాలా మంది కోటీశ్వర్లను కూడా తరిమి తరిమి కొట్టిన చరిత్ర కోవూరు నియోజకవర్గాన్ని. అది ఇంకా అర్థం కావడం లేదు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సరి అయిన నిర్ణయం తీసుకున్నాడు నెల్లూరు జిల్లాలో. ఎప్పుడైతే ప్రభాకర్ రెడ్డి అవతలకి వెళ్ళిపోయినాడో బాహుబలిని దించాడు నెల్లూరు జిల్లాలో మన పార్టీ తరఫున. విజయసాయిరెడ్డి గారి పేరు ప్రకటించిన రోజు నుంచి ప్రభాకర్ రెడ్డికి నిద్ర లేదు. ఒక 3-4 పెగ్గులు ఎక్కువైనట్టున్నాయి రాత్రులు. అతని గుండెల్లో రైళ్లు బెరగెడతా ఉన్నాయి. విజయసాయి అన్న నిజాయితీకి, విశ్వసనీయతకు మారుపేరు, కట్టుబడినటువంటి వ్యక్తి మాటకు. ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారిని నమ్ముకున్నాడు. ఆయన మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారిని ముందుండి నడిపిస్తున్నాడు రాజకీయాల్లో. మంచి సూచనలు, సలహాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి ప్రథమ స్థానం విజయసాయి రెడ్డి గారిది పార్టీలో, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత. అటు సచివాలయ వ్యవస్థని రద్దు చేసేస్తాం, మున్సిపల్ రిజర్వ్ మన మైనారిటీల రిజర్వేషన్స్ కూడా రద్దు చేసేస్తామని చెప్పి ఆయన ఒక పక్క ప్రకటిస్తా ఉన్నాడు. ఏదేమైనా మీరు ఆలోచించాలి. ఈరోజు మన నియోజకవర్గం తీసుకుందాం. ఈ 5 సంవత్సరాలు మీ మధ్య ఉన్నాం, మీతోనే ఉన్నాం, పేదలతోనే ఉన్నాం. ధనవంతుల్ని, కోటీశ్వర్లని నేను పక్కన పెట్టుకోలేదు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ప్రతి గడప దొక్కాను, సంక్షేమ పథకాలు మీకు వివరించాం. నాతో పాటు వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది, అధికారులు, మా నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా నాతో కూడా వచ్చారు. అన్ని గడపలకు వెళ్ళాం, సంక్షేమ పథకాలు వివరించాం. ఏ ఇంటికి వెళ్ళినా మా బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు పలాని పథకం ఇచ్చాడని చెప్పి ఆనంద బాష్పాలతో చెప్తుంటే మాకే చాలా ఆనందం వేసింది. ఇటువంటి సమయంలో మీరు ఆలోచించండి. మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఈ నియోజకవర్గంలో చంద్రబాబుని నమ్ముకుని పనిచేసినారు ప్రతిపక్షంలో ఉండి. వాళ్ళందరినీ పక్కన పెట్టి ఒక కోటేశ్వరరావులను తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో దింపారు. మొట్టమొదటి నుండి కోటేశ్వరరావు కాదు, నడమంత్రపు సిరి, మధ్యలో కోటేశ్వరరావు అయింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈయన జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన 6 సంవత్సరాలు రాజ్యసభ తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి ఆయన భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్గా వేయించి అన్ని పదవులు అనుభవించి కేవలం నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడని చెప్పేసి మనల్ని వదిలి వెళ్ళిపోవడం జరిగింది. డబ్బుందనే అహంభావం, అహంకారం, గర్వంతో, పొగరుతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. చాలా తప్పు చేశాడు ప్రభాకర్ రెడ్డి. పైకి మాత్రం చాలా పెద్ద మనిషిగా వ్యవహరిస్తాడే కానీ ఆ మనసులో మాత్రం కామాంధుడు అతను. కుట్రలు ఈరోజు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని కంకణం కట్టుకున్నారు. ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది.
సింహం కడుపులో సింహం పుట్టింది పులివెందుల్లో. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, స్వర్గంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదం షర్మిలమ్మకు ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టించిన కాంగ్రెస్ పార్టీతో ఈరోజు షర్మిలమ్మ పోయి చేతులు కలిపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేయడం అనేది సిగ్గుచేటైన విషయం. ఎంతమంది ఒక్కటి కానివ్వండి, ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని డిసైడ్ అయిపోయినారు. ఇంకొక మార్పు అనేది ఉండదు. ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వమ్ము చేయలేదు. మీరిచ్చినటువంటి ఆ నమ్మకాన్ని, ఆ 151 సీట్లు 22 పార్లమెంటు స్థానాలు మీరు ఇస్తే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా ప్రజలు బాగుండాలి, మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. ఈరోజు పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. మీ మనస్సాక్షి వదిలేస్తున్నాం. మీ గుండె మీద చెయ్య వేసుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారి కూర్చొని మాట్లాడుకొని ఆలోచించండి. ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు చంద్రబాబు. వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తారు. చంద్రబాబును మించిన పిచ్చోడు పవన్ కళ్యాణ్, విజయసాయి అన్న. అటువంటి వ్యక్తిని మనకి ఈరోజు నెల్లూరు జిల్లాకు పంపించాము. మనందరి అదృష్టం. ఆయన ఎంపీగా మన జిల్లా సమస్యల మీద స్పందిస్తూ అటు కేంద్రంలో కానీ ఇటు ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ కూర్చొని అన్ని సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయించగలిగినటువంటి దిట్ట విజయసాయిరెడ్డి గారు.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. 24వ తేదీ 4వ నెల బుధవారం ఉదయం 9 గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు మన విక్రమన్న. ఆదరించండి, ఆశీర్వదించండి.